హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astro numerologist and consultant. So ఈరోజు నేను ఎస్పెషల్లీ స్టూడెంట్స్ కొరకు ఒక చిన్న ఆఫర్ని తీసుకురావడం జరిగింది. Especially A students? Ninth to tenth class. ఎందుకంటే వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ అయిన ఇయర్స్ ఇవి కాబట్టి యాక్చువల్లీగా సిక్స్త్ క్లాస్ నుంచే ఫాలో కావడం చాలా బెటర్. నేను ప్రీవియస్ వీడియోలో కూడా వీడియో చేయడం జరిగింది. మీ యొక్క సిగ్నేచర్ మీరు ఏ విధంగా అయితే ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తారో మీ యొక్క ఎడ్యుకేషన్లో కావచ్చు, ఫర్దర్ కెరియర్లో కూడా మీకు మంచి గ్రోత్ లభించాలి అంటే సిక్స్త్ క్లాస్ నుంచే మీ యొక్క సిగ్నేచర్ని మార్చుకోండి, పర్ఫెక్ట్గా ఫాలో కాండి, మీకు బెస్ట్ రిజల్ట్ అనేది జరుగుతుంది. మనం ఏం చేస్తుంటామంటే టెన్త్ క్లాస్లో వెళ్ళిన తర్వాత అది కూడా చివర్లో బిఫోర్ ఎగ్జామ్స్ బిఫోర్ ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు మీరు అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయాలి. ఎందుకంటే ఎగ్జామ్స్కి వెళ్తున్నారు కాబట్టి హాల్ టికెట్ రావాలి అంటే మీ యొక్క సిగ్నేచర్ని ప్రొవైడ్ చేయవలసి ఉంటుంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ సిగ్నేచర్ మీరు ఇష్టం వచ్చినట్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. సిగ్నేచర్ అంటే మీరు ఏమనుకుంటారంటే కేవలం మీ యొక్క ఐడెంటిటీ లేదా మీ యొక్క సిగ్నేచర్ మీకు యూనిక్గా ఉండాలి కాబట్టి అప్పటి నుంచే మీకు తెలియకుండగానే మీరు కొందరు సిగ్నేచర్ ఇష్టానుసారం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇది యాజ్ ఏ పేరెంట్స్గా మీరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మీ పిల్లల యొక్క సిగ్నేచర్ని గనుక సిక్స్త్ క్లాస్ నుంచే ప్రాక్టీస్ ఒక ప్రాపర్ సిస్టమేటిక్గా ప్రాక్టీస్ చేయించడం ద్వారా వారి యొక్క ఎడ్యుకేషన్లో, వారి యొక్క కెరియర్లో వాళ్ళు తీసుకుంటున్న డిసిషన్స్ కావచ్చు, వాళ్ళు చదువుతున్న విధానం కావచ్చు, వాటిలో ఖచ్చితంగా మార్పు అనేది కనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా నేను చెప్పగలను, చెప్తున్నాను కూడా. ఎందుకంటే వీరి యొక్క ఫోకస్, వారి యొక్క ఫోకస్, వారి యొక్క స్టెబిలిటీ, వారి యొక్క కాన్సన్ట్రేషన్స్ ఇవన్నీ పెరగడానికి చాలా హెల్ప్ అవుతాయి సిగ్నేచర్. సిగ్నేచరే మెయిన్ ఇంపార్టెంట్. మనం చాలా మంది చూస్తాం, కొందరి డిసిషన్స్ ఎలా ఉంటాయంటే డిపెండ్స్ their friends, వాళ్ళ ఫ్రెండ్స్ మీద ఆధారపడతారు. వాళ్ళు ఏ గ్రూప్ తీసుకుంటే ఆ గ్రూప్, వాళ్ళు ఏ సబ్జెక్ట్ చదువుతుంటే ఆ సబ్జెక్ట్ చదవడం, అంటే వాళ్ళని ఫాలో అవుతుంటారు. కానీ ఆ ఏ స్టూడెంట్ అవుతాడో తను ఓన్గా క్రియేటివిటీ క్రియేటివిటీని క్రియేట్ చేసుకుంటుంటాడు. తన ఓన్గా తను ఏ సబ్జెక్ట్ చదవాలి, ఎప్పుడు చదవాలి, ఎలా చదవాలి. సో దాన్ని ఫర్దర్ ఫ్యూచర్ ప్లానింగ్ అనేది కూడా వాళ్ళకి ఒక గోల్ సెట్టింగ్ ఉంటుంది. ఆఫ్టర్ టెన్త్ తర్వాత నేను ఇంటర్లో ఈ గ్రూప్ తీసుకోవాలి, ఎన్ఐటి చేయాలన్నా, జేఈ తీసుకోవాలన్నా, లేకపోతే నేను ఫర్దర్ ఏం కావాలి, సైంటిస్ట్ని కావాలనుకుంటున్నానా, లేకపోతే ఇంజనీర్ కావాలనుకుంటున్నానా, చార్టెడ్ అకౌంట్ని కావాలనుకుంటున్నానా, సిఎస్ని చేయాలనుకుంటున్నానా, లేకపోతే డాక్టర్ అవ్వాలి అనుకుంటున్నానా. ఇలాంటివన్నీ కూడా ఒకరిచ్చే సలహాలు కాకుండా వాళ్ళకి సబ్జెక్ట్ మీద ఈ నాలెడ్జ్ ఉండడం, వాళ్ళు దాన్నే ఫాలో కావడం, తర్వాత గైడ్ లైన్స్ కూడా పెద్దవాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ అంటే వాళ్ళ యొక్క గ్రూప్లో ఉన్న ఫ్రెండ్స్ ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, లేకపోతే పేరెంట్స్ కావచ్చు, పేరెంట్స్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వాళ్ళ నుంచి కూడా వీళ్ళు గ్యాదరింగ్ చేసుకొని పర్ఫెక్ట్ ప్లానింగ్ అనేది ఉంటుంది. వీళ్ళకి ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు. ఇమీడియట్గా మీరు అడగండి వాళ్ళకి, ఆఫ్టర్ ఇంటర్ ఏం చేస్తావు నాన్న, సో అండ్ సో డైరెక్ట్గా చెప్పేస్తారు, ఆలోచించరు, ఎన్గిలా ముందు ఆలోచించరు. అంటే వాళ్ళ డిసిషన్ అనేది ప్లానింగ్ అయిపోయి ఉంటుంది. అంతేగాని కొందరు పిల్లల్ని చూడండి, ఒకసారి ఇంజనీర్ అంటారు, ఒకసారి డాక్టర్ అంటారు, ఒకసారి నీట్ అంటారు, ఒకసారి జేఈ అంటారు, ఒకసారి చార్టెడ్ అకౌంట్ అంటారు, లేకపోతే నేను సిఈసి తీసుకుంటాను, నాకు మ్యాథమెటిక్స్ మీద అంత ఇంట్రెస్ట్ లేదంటారు. ఇలాంటివన్నీ చేంజెస్ అంటే వీళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు, వీళ్ళు డైనమాలో ఉన్నారు అనేది చాలా మందికి అర్థం కాదు. సో సిగ్నేచర్ అనేది సిగ్నేచర్ అనేది సిగ్నేచర్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు చేస్తున్న సిగ్నేచర్ మీరు చేస్తున్న సిగ్నేచర్ ఎన్ని, ఇది చాలా మ్యాండేటరీ. ఎందుకంటే మనం ఏమనుకుంటామంటే సిగ్నేచర్ అంటే చాలు, మనము చేస్తున్న సిగ్నేచర్ ఎలా ఉండాలి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. తర్వాత మన యొక్క మనం ఏమనుకుంటామంటే కేవలం నేమ్ రాసేస్తే సరిపోతుంది అనుకుంటాం. ఆ నేమ్ని ఏ విధంగా రాయాలి, ఫస్ట్ లెటర్ ఎంత ఇంపార్టెన్స్, తర్వాత ఇది ఫస్ట్ నేమ్ యొక్క నేమ్ ఇంపార్టెన్స్ కూడా, అంటే first name, second name, first name and second name. తర్వాత వాళ్ళు ఇనిషియల్ పెడుతున్నారా, ఇనిషియల్తో స్టార్ట్ చేస్తున్నారా, ఇనిషియల్ తర్వాత డాట్ పెడుతున్నారా, తర్వాత సిగ్నేచర్ తర్వాత వాళ్ళ లైన్స్ ఏ విధంగా ఇస్తున్నారు, లూప్ లైన్స్ ఏ విధంగా ఇస్తున్నారు, డాట్స్ ఏ విధంగా ఇస్తున్నారు, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి my dear parents, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, పిల్లల్ని సిక్స్త్ క్లాస్ నుంచే వారి యొక్క సిగ్నేచర్ మీద ఫోకస్ పెట్టండి. ఆ సిగ్నేచర్ ఎలా ఉండాలి అనేది నన్ను కన్సల్ట్ అవ్వండి. సో చాలా అతి తక్కువ రుసుముతో మీకు నేను సజెషన్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల మీ యొక్క యొక్క పిల్లలకి మంచి గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళు, మనం ఎందుకంటే పిల్లలకి ఎన్నో గిఫ్ట్లు ఇస్తుంటాం, అవి యూజ్లెస్. ఎందుకంటే మీరు గేమ్స్ వాడేదానికి బొమ్మలు కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, కేకులు కావచ్చు, ఎన్నెన్నో మనం కొనిస్తుంటాం. దానివల్ల ఏమైనా యూజ్ ఉందా? ఒక సంవత్సరం బర్త్డే చేయకపోతే ఏమన్నా అయిపోతుందా? సో కాబట్టి అదే వాళ్ళ ఎడ్యుకేషన్కి సంబంధించిన మెటీరియల్స్ మీరు అంటే స్టడీస్ ఇప్పుడు అప్కమింగ్లో వాళ్ళు ఏది నేర్చుకోవాలో ఇది ఎప్పటికీ లాస్ కాదు. ఎందుకంటే ఈ రోజు నేర్చుకున్నా ఈ రోజు ఉపయోగం కాకపోవచ్చు, కానీ అది ఫ్యూచర్లో లైఫ్లో తన యొక్క లైఫ్లో ఎప్పుడో ఒక చోట ఉపయోగపడుతుంది. సో కాబట్టి ఇలాంటి వాళ్ళు వాటి మీద మనం ఇన్వెస్ట్ చేయాలి, వారి యొక్క నాలెడ్జ్కి సంబంధించి, వారి యొక్క టాలెంట్కి సంబంధించింది. ఎందుకంటే ప్రతి ఒక్కరి పిల్లలు ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ని మనం బయటికి తీయాలి యాజ్ ఎ పేరెంట్స్గా. ఆ టాలెంట్ మీద వాళ్ళకి ఫోకస్ పెట్టేటట్లు చేయాలి. జస్ట్ హాబీగా స్టార్టింగ్ చేయండి, అదే రేపట్లో ఫ్యూచర్లో వాళ్ళకి అదే మంచి ప్రొఫెషన్ కావచ్చు, ఆ దాంట్లోనే వాళ్ళు నేమ్ అండ్ ఫేమ్ సంపాదించవచ్చు. సో కాబట్టి ప్రతిదీ దానికి ముడిపడి ఉందే సిగ్నేచర్. వాళ్ళ యొక్క లోపల దాక్కున్న యొక్క క్వాలిటీస్ని బయటికి తీసుకొచ్చేదే సిగ్నేచర్. సో కాబట్టి ఎప్పుడైనా కూడా సిగ్నేచర్ అనేది పర్ఫెక్ట్ అనేది ఉంటే వారి యొక్క లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. సో మనం సిగ్నేచర్ అంటే ఏమనుకుంటామంటే కేవలం forty five degrees, thirty degrees, twenty degrees signature అప్వర్డ్స్లో చేస్తే అయిపోతుంది. సో ఇదే సిగ్నేచర్ అనుకుంటారు. సో ఇదే సిగ్నేచర్ అని మనం అనుకుంటుంటాం, కానీ అలా కాదు. సిగ్నేచర్లో కూడా డిఫరెన్స్ ఉంటాయి. చేసే విధానాలు, లెటర్స్ ఏ విధంగా ఉండాలి, ఫినిషింగ్ ఏ విధంగా ఉండాలి, మధ్యలో ఉన్న లెటర్స్ లూప్ లైన్స్ ఏ విధంగా ఉన్నాయి, తర్వాత ఈ సిగ్నేచర్లో మనీ బ్యాగ్స్ ఏమైనా ఉన్నాయా, ఎడ్యుకేషన్కి సంబంధించిన క్వాలిటీస్ ఏ విధంగా ఉంటే వారి యొక్క నేమ్ ఏ లెటర్ తోటి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి నేమ్ ఒకే లెటర్తో స్టార్ట్ కాదు కదా, ఏ నుంచి జెడ్ వరకు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క లెటర్స్ ఫస్ట్ ఏ విధంగా స్టార్ట్ అవ్వాలి, తర్వాత ఏ విధంగా ఎండ్ అవ్వాలి, తర్వాత కింద లూప్ లైన్స్ ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు సిగ్నేచర్ చేస్తూ బ్యాక్కి ఫ్రంట్కి ఏమైనా వస్తున్నారా, డాట్స్ పెడుతున్నారా, ఇవన్నీ డిపెండ్స్. సో ఇప్పటి నుంచి ఇలాంటివి లేకుండా మీరు సిక్స్త్ స్టాండర్డ్ నుంచే, ఎందుకంటే అప్పటి వరకు వాళ్ళకి సిగ్నేచర్ అనేది తెలియదు, సిగ్నేచర్ అంటేనే తెలియదు. కాబట్టి మీరు సిక్స్త్ క్లాస్ నుంచే వాళ్ళు స్టాండర్డ్ స్టాండర్డ్ అవుతారు. కాబట్టి అప్పటి నుంచి మనం పర్ఫెక్ట్ సిగ్నేచర్ యూస్ చేసినట్లయితే బెనిఫిట్స్ అనేటివి మీకు ఎక్కువలో దొరుకుతాయి. సో కాబట్టి ఈ ఫీజు కూడా నేను కేవలం స్టూడెంట్స్ కొరకు త్రీ డబల్ నైన్ పెట్టడం జరుగుతుంది. ఇది మీ యొక్క బ్రైట్ ఫ్యూచర్ కొరకు. సో ఆలోచించుకొని మీరే మీరే కాక మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. దీనివల్ల ఎక్కువగా బెనిఫిట్ పొందడం అనేది కూడా జరుగుతుంది. సో ఇది కేవలం కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. ఈ తర్వాత ప్రైస్ హైక్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో ఈ విధంగా హైక్ అవుతూ పోతూ ఉంటుంది. ఇది ఈ ఆఫర్ మాత్రం కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది, కేవలం స్టార్టింగ్ హండ్రెడ్ స్టూడెంట్స్కి మాత్రమే. తర్వాత ఈ ఫీజ్ హైక్ అవుతూ పోతూ ఉంటుంది. సో కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీ పిల్లల యొక్క రైటింగ్ తర్వాత సిగ్నేచర్ ఇప్పటి నుంచే మీరు గనక చేంజెస్ చేసుకుంటూ వెళ్తే గనక మీ రిజల్ట్ అనేది పిల్లల యొక్క జ్ఞాపక శక్తిలో కావచ్చు, చదువులో కావచ్చు, అన్నిట్లో చేంజెస్ అనేటివి కనబడతాయి అనేది కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. సో ఒకవేళ కనుక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.